ఇదంతా కూడా ఇలాంటి మంచి నెక్ లైన్, మొత్తం థ్రెడ్ వర్క్తో వచ్చింది. కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్ ఇంత నీట్గా ఉంది కదా. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. రోమన్ సిల్క్ కానీ కొంచెం చందేరి లాగా అలా కనిపిస్తుంది.
సో
కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్ ఉందండి.
అందరి బడ్జెట్లో వచ్చేలాగా మనం తీసుకుంటామండి.
యా,
V neck simple work ఇచ్చే.
సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. దుపట్టా గ్రాండ్గా ఉందండి. అంటారు వైట్కి కూడా ఉంటారు. 2 కలర్ ఆప్షన్స్ అండి.
ఎస్ మేడం. ఇది కూడా బ్యూటిఫుల్ డిజైన్ మేడం, చాలా బాగా సేల్ అయ్యే పీస్ ఇది కూడా.
ఇదండి. సో ఇదంతా కూడా యాప్లిక్ వర్క్, మనకి ఇది కూడా బీడ్ వర్క్, కర్దానా వర్క్, చిప్ వర్క్ అలా ఇచ్చారండి. ఇదంతా కూడా కుర్తీ మీద కూడా మనకు మొత్తం వర్క్ ఇచ్చారు. భలే ఉంది. 1000 రూపీస్లో అంటే కంప్లీట్లీ వర్త్ఫుల్ అనమాట. Medium to XXL sizes. Okay,
కొన్ని ఇట్లా ఇట్లా ఫ్రాక్ టైప్స్ ఉన్నాయన్నమాట. కాలేజెస్ వీటికి బాగా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో పిల్లలకి.
hey all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో మనం Selectives నుంచి అదిరిపోయే ఆఫర్లలో ఉండే డ్రెస్సెస్ని చూద్దామండి. 2000కి 2 డ్రెస్సెస్ అంటే ఓన్లీ ఒక డ్రెస్ మనకి 1000 రూపీస్లో వచ్చేస్తుంది. ఇవన్నీ మనకి కొంచెం పార్టీ వేర్గా, సెమీ పార్టీ వేర్, ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. Selectives మనకి sr nagar metro స్టేషన్కి జస్ట్ 2 minutes walkable డిస్టెన్స్లో ఉంటుంది. సో వెరైటీస్ చూద్దామండి. ఒకవేళ మీరు ఒక డ్రెస్ తీసుకోవాలి అనుకుంటే ఒక 100 రూపీస్ అడిషనల్గా పడుతుంది. క్విక్ రిప్లై ఇస్తారండి. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసినా మనకేం ట్రస్ట్ ఇష్యూస్ ఉండవు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటుంది. సైజెస్ అన్ని మీడియం టు XXL ఉంటాయా మ్యామ్?
అవును మేడం.
ఓకే. సో లాస్ట్ వీడియోలో మనము ఇంకొంచెం హెవీ పార్టీ వేర్ డ్రెస్సెస్ చూపించాము. అదైతే ఒక్కొక్కటి 1400 అలా పడ్డాయండి. ఇవి ఇంకొంచెం తక్కువ రేట్లోనే కావాలనుకునే వారి కోసం ఈ వీడియో. ఓకే, సో చెప్పండి మ్యామ్ దీని గురించి.
అదే మేడం, ఇవన్నీ కూడా Roman silk fabric, budget friendly party wear sets. So ఈ నెక్ కూడా బాగా ట్రెండింగ్ నెక్, ఇది కూడా బాగా లుక్ బాగా వస్తుంది, సర్కిల్ టైప్.
అవును,
సో దుపట్టా కూడా మనకి ఇట్లా ఫ్లోరల్ దుపట్టా, లైట్ వెయిట్, అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ లాగా కూడా వచ్చింది.
సీక్వెన్స్ వర్క్, బాటమ్కి కూడా ఇలా మంచి సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి.
బార్డర్స్ వచ్చి.
రియల్లీ అసలు భలే ఉంది. 1000 రూపీస్లో అంటే కంప్లీట్లీ వర్త్ఫుల్ అనమాట. Medium to XXL sizes. Sizes కరెక్ట్గా సరిపోతాయా మ్యామ్?
సరిపోతాయి మేడం. అదే మీరు వీళ్ళ మెజర్మెంట్ చెప్తే ఇప్పుడు 42, 44 అట్లా మెజర్మెంట్ చెప్తే మెజర్ చేసి పంపిస్తారు మా వాళ్ళు.
ఓకే, ఏదైనా మీకు మీ రిక్వైర్మెంట్స్ అసలు మీకు ఏమైనా ఉండే డౌట్స్ చేయండి, వాట్సాప్ చేయండి. వాళ్ళకి స్టాఫ్ మంచిగా ఉంటారండి, క్విక్ రిప్లై ఇస్తారు. ఓకే, ఇదండి
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, వీడియో కాల్లో కూడా చూడొచ్చు.
రోమన్ సిల్క్లోనే మనకి ఇది కూడా బీడ్ వర్క్, కర్దానా వర్క్, చిప్ వర్క్ అలా ఇచ్చారండి. ఇదంతా కూడా కుర్తీ మీద కూడా మనకు మొత్తం వర్క్ ఇచ్చారు. అండ్ లైనింగ్ కూడా ఉంది, బాటమ్ కూడా ఉంది. దీనికి దుప్పట్టా కూడా గ్రాండ్గా ఇచ్చారండి. మల్టీ కలర్ ఇలాంటి టై అండ్ డై ప్రింట్స్తో వచ్చింది. ఇక్కడ ఉలెన్ స్టైల్ వర్క్ అయితే ఇచ్చేసారు. దీనికి వచ్చిన బాటమ్ ఎక్కడండి?
బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్లోనే వైట్ కాటన్ బాటమ్ వచ్చి.
వైట్లో వచ్చింది. ఓకే, సో 1000 రూపీస్ ఒకటి. మీకు ఏ సైజ్ కావాలో సైజు మీరు ఇంచెస్ లెక్కని చెప్తే మీకు క్లియర్గా.
ఎందుకంటే ఒక్కొక్క బ్రాండ్ బట్టి కొన్ని ఎక్సెల్ ఉన్నా ఎల్ వస్తాయి అట్లా.
అవును,
సో ఫిట్టింగ్ మెజర్మెంట్ చెప్తే అది చెక్ చేసి పంపిస్తాం.
ఓకే అండి, నైస్. ఇదండి. సో ఇదంతా కూడా యాప్లిక్ వర్క్. ఇలా ఇదంతా కూడా మనకి ఇలా రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు.
రియల్ మిర్రర్ వర్క్తో వచ్చింది. హ్యాండ్స్కి కూడా అట్లా యాప్లిక్ వర్క్ వచ్చింది మనకి.
ఓకే, సో ఇలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి.
ఇది కూడా dupatta light weight organza dupatta.
Okay,
ఇది కూడా ఎప్పుడు ఉండే ట్రెండింగ్లో ఉండే పీసే చాలా మటుకు.
యా,
సో అందులోనే కొంచెం డిఫరెంట్ డిజైన్ లాగా వచ్చిందంట.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా
ఇందులో 2 కలర్స్ ఉన్నాయి మేడం, ఇదే షేడ్లో Light dark.
ప్రెసెంట్? Yeah, ఇక్కడ మానిక్వీన్ ఫేస్ పెట్టారు, ఎంత క్లాసీగా ఉంది కదండి. జస్ట్ 1000 రూపీస్లోనే. ఇదైతే ఎవర్ ట్రెండింగ్ డిజైన్ అయిపోయింది.
అవును మేడం.
యా, సో నచ్చితే మీకు ఇది స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్కి yellow colour dupatta, Roman silk మెటీరియల్లోనే. Okay, ఇట్లా రౌండ్ నెక్ ఇచ్చారండి. అండ్ ఇదంతా కూడా రియల్ మిరర్స్, బీడ్స్, సింపుల్గా వర్క్ అనేది ఇచ్చేసారు. అంతా కూడా ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఆర్గాన్సా దుపట్టా మీద కూడా ఇలా ఆల్ ఓవర్ వర్క్ తీసుకున్నారండి. బాటమ్ ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్. బాగుంది కదా. మీడియం టు XXL sizes ఉన్నాయి. One more brown colour dress అండి.
ఇది co-ord set madam, beautiful party wear look ఉన్న కార్డ్ సెట్.
మెటీరియల్ ఏంటండి ఇది?
ఇది Roman silk fabric madam.
Okay, Roman సిల్క్లోనే ఇక్కడ ఈ బంచ్ వచ్చేసి మనకి హ్యాండ్ వర్క్ లాగా డిఫరెంట్గా ఇచ్చారు. ఇది మనకి జనరల్గా కాస్ట్లీ డ్రెస్లో ఉండే దానికి రిప్లికా అని చెప్పాలి.
అవును మేడం.
స్లీవ్స్ కూడా మనకి ఇలా బలూన్ స్టైల్ స్లీవ్స్ ఇచ్చేసి ఈ విధంగా బటన్స్ పెట్టారండి. ఇక్కడ కూడా ఇలాంటి క్లాసీ బటన్స్ క్యారీ చేశారు. విత్ కంప్లీట్ లైనింగ్తో వచ్చింది. నార్మల్ ప్యాంట్ ఇచ్చారు దీనికి. యా, స్టైలిష్ ఉంటుంది వేసుకుంటే, ఆఫీస్ వేర్గా వాడుకోవచ్చు, పార్టీ వేర్గా కూడా బాగుంటుంది.
పార్టీ వేర్కి కూడా బాగుంటుంది వన్ పీస్ టైప్.
యా, 1000 రూపీస్లో వచ్చేస్తుందండి. అంటే కొన్ని కొన్ని ప్యాటర్న్స్ బాగా హిట్ అయిన ప్యాటర్న్స్, అంత కాస్ట్లీలో వద్దు అనుకుంటే కనుక ఇలాంటివి తక్కువ రేట్లో తీసుకోవచ్చు.
అవును.
ఓకే,
సో ఇలాంటివి చాలా ఉంటాయి. స్టోర్కి విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేస్తే ఇంకా ఎన్ని నెంబర్ ఆఫ్.
మెట్రో స్టేషన్కి దగ్గరే అండి. మీరు SR Nagar main metro స్టేషన్కి just 2 minutes walk distance. And creamy colour, classy colour అండి.
ఇది కూడా బ్యూటిఫుల్ డిజైన్ మేడం, చాలా బాగా సేల్ అయ్యే పీస్ ఇది కూడా.
మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా మొత్తం హెవీగా వచ్చిందండి వర్క్. కుర్తీ, జస్ట్ కుర్తీ లాగా జీన్స్ మీద వేసుకున్న చాలా బాగుంటుందండి. చాలా సూపర్ పీస్ ఇది. అండ్ దీనికి ఇలాగా బాటమ్ ఇచ్చారు. దుపట్టా కానీ ఎవ్రీథింగ్ is very perfect అండి. 1000 రూపీస్ డ్రెస్ లాగా లేదు, కంప్లీట్లీ హై అండ్ ఉంది. మీడియం టు XXL sizes ఉంటాయండి. నెక్స్ట్ పీస్ చూద్దాం. దుపట్టా కూడా బాగా వచ్చింది ఈ డ్రెస్కి అయితే స్పెషల్లీ.
అవును మేడం.
యా,
సో ఇది కూడా మళ్ళీ రీస్టాక్ పీస్. ఇవి కార్డ్ సెట్స్.
యాపిల్ కట్లో వచ్చింది.
అవును.
ముందైతే ఇది చూపిద్దాం మ్యామ్, క్లోజర్గా మీరు చూడొచ్చండి. మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇక్కడంతా రియల్ మిరర్స్, ఇలా సైడ్లో మనకి ఇలా ఫ్రిల్ డిజైన్ తీసుకున్నారు. నీట్గా ఉంది ఎంబ్రాయిడరీ కూడా. కింద యాపిల్ కట్ తీసుకున్నారండి డిజైన్కి. కంప్లీట్గా లైనింగ్ అనేది లాక్ చేసేసారు. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది.
బాటమ్కి కూడా మీకు ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఇచ్చారు. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. జస్ట్ 1000 రూపీస్.
అవును.
మీరు ఈ వీడియోలో చూస్తున్న ఎనీ 2 డ్రెస్సెస్ని 2000కి తీసుకోవచ్చు. మీరు సింగిల్ డ్రెస్ కావాలి అనుకుంటే ఒక 100 రూపీస్ అడిషనల్ ఉంటుంది. ఎస్, ఇది ఇంకొక డ్రెస్ అండి. అందులోనే బ్లాక్ ఉంది అండ్ మంచి క్రీమీ వైట్ కలర్ కూడా ఉంది. బోత్ బ్లాక్కి మంచి లవర్స్ ఉంటారు, వైట్కి కూడా ఉంటారు. 2 Colour options అండి.
Yes madam.
సూపర్ ఉంది డ్రెస్ అయితే. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో నెక్స్ట్ డ్రెస్ మంచి సోబర్ డ్రెస్ అండి.
గోల్డ్ అండ్ క్రీమ్ కలర్లో కలర్ కాంబినేషన్ బాగుంది. సో దుపట్టా కూడా మంచిగా
బనారసి ప్రింటెడ్ దుపట్టా. దీనికి ఏంటంటే వీనెక్ ఇచ్చారు. Yeah,
V neck simple work ఇచ్చారు.
sequence వర్క్తో వచ్చింది. దుపట్టా గ్రాండ్గా ఉందండి మనకి. ఇలా మొత్తం కూడా సీక్వెన్స్, డిజిటల్ ప్రింట్, ఇలా జరీ వర్క్.
బార్డర్స్ కూడా వచ్చినాయి మంచి.
సో బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో ఇలా. సో దీని ప్రైస్ కూడా 1000 రూపీస్ ఓన్లీ. గ్రాండ్ లుక్ ఉందండి. రోమన్ సిల్క్ మెటీరియల్ అయినా మనకి ఎంత తక్కువలో అసలు ఎక్కడ దొరుకుతున్నాయి.
లైట్ వెయిట్, మళ్ళీ లైనింగ్స్ ఉంటాయి.
Yeah, so one more beautiful dress. ఈ కలర్లో వీళ్ళ దగ్గర ప్రతి వీడియోలో ఏదో ఒక డ్రెస్ ఉంటూనే ఉంటుందండి. అన్ని రేంజెస్లో ఉంటుంది.
బాగా అడుగుతూ ఉంటారు మేడం, అందుకని.
అంటే మనం 1000లో పెట్టినా ఉంటుంది, 1400లో పెట్టినా ఉంటుంది, 1800లో.
అవును, అందరి బడ్జెట్లో వచ్చేలాగా మనం తీసుకుంటాం designs.
Yeah, okay. So again Roman సిల్క్లో మనకి గోల్డెన్ జరీ కార్డింగ్ వర్క్తో ఇచ్చారండి. వీనెక్ మంచి పార్టీ లుక్ వస్తుంది. 1000 దానిలాగా లేదు, ఇది కూడా మంచి కాస్ట్లీ లుక్కే. దుపట్టా చూసారా, కిందంతా బనారసి వీవింగ్ ఇచ్చారు. ఈవెన్ కుర్తీ మీద కూడా ఇలా సీక్వెన్స్ బూటీస్, కింద లేస్ వర్క్ ఇచ్చి క్లోజ్ చేశారు. And self material with lining తోటి బాటమ్ వచ్చింది. ఓవరాల్గా డ్రెస్ మనకి మంచి కాస్ట్లీ లుక్తో ఉందండి. 1000 రూపీస్ దానిలాగా కాకుండా బాగుంది. 1000 రూపీస్ తక్కువని కాదు, బట్ ఇంకా చాలా కాస్ట్లీ లుక్ అయితే వచ్చింది. Medium to XXL sizes.
So ఇంకొకటి ఉంటాయి.
Light and dark colour కాంబినేషన్లో ఉంది. ఇదంతా కూడా ఇలాంటి మంచి నెక్ లైన్, మొత్తం థ్రెడ్ వర్క్తో వచ్చింది. కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్ ఇంత నీట్గా ఉంది కదా. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ దీనికి వచ్చిన బ్యూటిఫుల్ దుపట్టా, విత్ దుపట్టా. ఇది ఈ కలర్స్ రెండు కొంచెం సింగిల్.
కాంట్రాస్ట్లో వచ్చింది కాబట్టి బాగుంది మేడం.
యా, ఇలా ఉందండి. జస్ట్ 1000 రూపీస్లో వచ్చేస్తుంది. మీడియం టు XXL sizes కూడా ఉన్నాయి. దుపట్టా కూడా బాగా వచ్చిందండి దీనికి. యా, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది ఒక రేర్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది కూడా మంచిగా ఉంటుంది madam, different colour. So
Roman silk కానీ కొంచెం చందేరి లాగా అలా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్ ఉందండి. ఇలా నెక్ లైన్లో మొత్తం మనకి ఇలా thread work and knot work, కర్దానా work, golden silver కాంబినేషన్లో ఇలా వచ్చేసింది. మొత్తం కూడా ఇలా ఈ వర్క్ అనేది క్యారీ చేశారు. థ్రెడ్ వర్క్ లైనింగ్తో వచ్చింది. దుపట్టా ఇలా మల్టీ కలర్లో వచ్చిందండి. అండ్ దుపట్టా కూడా కింద ఇలా జరీ లైన్స్ని తీసుకున్నారు. బాటమ్ కాంట్రాస్ట్లో ఇచ్చారండి.
కాంట్రాస్ట్, ఈ టూ డిజైన్స్ కాంట్రాస్ట్లో వచ్చినాయి.
ఓకే, సో ఇది వచ్చేసి పోట్లీ బాల్స్ వచ్చాయి ఈ విధంగా. ఓకే అండి.
ఇందులోనే ఇది కూడా హిట్ డిజైన్.
ఓకే.
హాఫ్ వైట్లో ఇట్లా ఆర్గన్జా బార్డర్స్ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది మనకి కుర్తా అంతా కూడా.
ఓకే, నైస్ అండి, చాలా బాగా వచ్చింది. ఇలా కాంట్రాస్ట్ మల్టీ కలర్ దుపట్టా, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ కనిపిస్తూ చాలా నీట్గా వచ్చింది. ఏమైంది మధ్యలో ఆగిపోతున్నారు, ఎక్కడ ఆలోచిస్తున్నారు? ఇంకో కలర్ కూడా ఉంది. ఓకే, స్టార్ట్ చేయి. సో ఇదేంటంటే మనకి మంచి కాటన్ మెటీరియల్తో స్లీవ్లెస్లో స్టైలిష్గా వచ్చిందండి. ఇలా వీనెక్ మొత్తం థ్రెడ్ వర్క్ చేసేసి ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా మనకి ఇలా మంచి దుపట్టాసే, అన్నీ కూడా ఇట్లా 2.25 మీటర్స్ దాకా వస్తాయండి. పెద్ద దుపట్టాసే. మీకు 2 కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
స్లీవ్స్ కూడా లోపల ఉంటాయి మేడం, మంచి 3/4 స్లీవ్స్ వస్తాయి దీనికి కూడా.
ఓకే,
సో పెద్దగానే స్లీవ్స్ వస్తాయి. సో క్లాత్ కూడా మంచి బ్రాండెడ్ కాటన్లో ఈ ప్రైస్కి అస్సలు మన బయట ఎక్కడ దొరకదు అనమాట.
బాటమ్. యా, సో దీనికి బాటమ్ ఉంటుందా మ్యామ్?
బాటమ్ కూడా ఉంటుంది మేడం.
ఓకే, yeah, ఇందులో
ఇది bottom loose palazzo type bottom కూడా. సో 1000లో మీకు ఈ ఫ్యాబ్రిక్, ఈ డిజైన్, ఈ ప్యాటర్న్ అస్సలు రాదు.
ఇంకో కలర్ కూడా ఉంది దీంట్లో.
అవును,
Yeah, so simple prints, regular office వేర్కి బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి
2 కలర్స్ ఉన్నాయండి. స్లీవ్స్లో మీకు 3/4 స్లీవ్స్ స్టిచ్ చేసుకోవడానికి మెటీరియల్ అయితే ఉంది లోపల. సో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు కూడా క్లాసీ డిజైన్సే. యా, బాటమ్ కూడా అలా వచ్చేసాయి. ఓకే, కొంచెం సింపుల్ లూజ్ ప్లాజోస్ వస్తున్నాయి కదా, స్టైల్ బాగుంటుంది ఈ స్టైల్వి కూడా.
స్టైలిష్ లుక్ ఉంటుంది, సింపుల్ స్టైలిష్ ఉంటుంది. ఇది ఫ్లిప్ మోడల్లో మళ్ళీ Roman Silk fabric పైన
flip collars. ఓకే,
కాంట్రాస్ట్ ప్యాటర్న్లో ఇది కూడా.
సో ఇలా ఈ నెక్ ప్యాటర్న్స్కి బాగా క్రేజ్ ఉంది. గొడపత్తి లేస్ వర్క్ తోటి ఇలా వీ నెక్ తీసుకున్నారండి. రోమన్ సిల్క్ మెటీరియల్ మీద మొత్తం కూడా సీక్వెన్స్ బూటీ వర్క్ అనేది క్యారీ చేశారు. And digital printed Banarasi dupatta, రెండు వైపులా జరీ బార్డర్స్ తోటి. అండ్ బాటమ్ వచ్చేసి ఓకే ఇలా వచ్చింది. 1000 rupees only. Medium to XXL sizes ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఇవే కాకుండా ఇలాంటి మంచి మంచి పార్టీ డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్స్ ఇవి కూడా ఉంటాయండి. ఇవి కూడా జస్ట్ 1000 రూపీస్లో వచ్చేస్తుంది. ఆర్గాన్జా ఫ్లోరల్ దుపట్టా, ఇలాంటి వాటిలో ఇంకొక డిజైన్ కూడా ఉంది. లైట్ వెయిట్ ఉందండి organza material, long frock. One more
అందులోనే ఇది ఒక
simple design. So just 1000 రూపీస్లో వచ్చేస్తున్నాయండి ఈ డ్రెస్సెస్. ఇవి సైజెస్ ఏముంటాయి ma'am?
ML, XL, XXL ఉంటాయి మేడం మోస్ట్లీ.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకొక డ్రెస్ అండి.
ఇంకొక ఆఫీస్ వేర్, రెగ్యులర్ వేర్కి కాటన్లోనే.
ఓకే, ఇవి కూడా సేమ్ ఆఫర్లో మనకి.
సేమ్ ఆఫర్లోనే.
ఓకే, ఇలా ఇక్కడ టై చేసుకునేలాగా డిజైన్ చేశారండి. White and black colour combination కాటన్లో వచ్చింది. లోపల మనకి లైన్ ఫుల్ లెంత్ ఇచ్చారు. దుపట్టా కూడా
దుపట్టా కూడా ఇలా వచ్చింది. బాటమ్ కూడా మనకి ఇట్లా లూజ్ ప్లాజో టైప్స్ ఇవన్నీ కూడా. సో వేసుకుంటే లుక్ బాగా వస్తుంది అనమాట.
ఓకే,
ఎక్కువ ఎక్కువ రేంజ్ డ్రెస్సెస్ లాగే ఉంటాయి అసలు.
యా, రిచ్ లుక్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటాయి. సో ఇలాంటివి ఇంకొన్ని డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి, చూద్దాము. కాట్ సెట్స్ రిలేటెడ్ మంచి colour combination, white and black రెండు బాగా క్రేజ్ ఉంటుందండి ఈ కలర్ కాంబినేషన్కి.
ఇది ఏ లైన్ టాప్స్ మేడం. ఇవి కూడా ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయి మన దగ్గర. సో ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి చాలా సేల్ అయ్యే ప్యాటర్న్స్.
హ్యాండ్లూమ్ మెటీరియల్తో. ఇదేంటంటే ఇక్కడ చూడండి, నెక్ లైన్లో ఇక్కడ వచ్చిన వర్క్ అయితే మనకి జైపురి ప్రింట్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ ఇచ్చారు, యోక్ పార్ట్కి ఇలా మంచి ప్రింట్ అయితే క్యారీ చేశారు. ఇదెంత మ్యామ్?
సేమ్ ఆఫర్లోనే 2000కి 2లోనే. సో ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
ఓకే, కాకపోతే ఇది కొంచెం క్వాలిటీ ఎక్కువ.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
స్లీవ్స్ రెండు వైపులో ఉన్నాయి మ్యామ్. ఇది పాకెట్స్.
పాకెట్స్ కూడా ఉన్నాయి.
Yeah, so single ఓకే.
one side pocket వచ్చి.
ఈ ప్రింట్ అయితే ఇంకా మీ దగ్గర లాస్ట్ టైం కూడా చూసినట్టున్నాం కదా ఇది.
అది కుర్తీస్లో చూసాము. ఇది ఏ లైన్ టైప్ వచ్చింది అనమాట ఇందులో.
ఓకే, చాలా క్లాసీగా ఉంటాయండి, ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ వాళ్ళకి దానికి చాలా బాగుంటాయి, క్లాసీగా కంఫర్ట్గా. సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నామా?
ఇంకా ఇట్లా చాలా ఉంటాయి, చూసపోతే మనకి టైం సరిపోదు కాబట్టి కొన్ని ఇట్లా ఇట్లా ఫ్రాక్ టైప్స్ ఉన్నాయన్నమాట.
ఓకే,
ఇట్లా కాటన్ ఫ్రాక్స్ ఇప్పుడు కాలేజెస్ వీటికి బాగా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో పిల్లలకి, పెద్దవాళ్ళకి, సో అందరికీ మంచిగా సెట్ అయ్యే పీసెస్.
ఇదేంటంటే ప్రిన్సెస్ కట్.
ఎందుకంటే వన్ పీస్ ఇవి ఇట్లా వేసుకొని వెళ్ళిపోవచ్చు మనం, ఎక్కువ టైం ఉండదు ఇప్పుడు.
యా, అవును, సింగిల్ పీస్ లాగా బాగుంటాయి.
అందుకని.
అండ్ దీనికి ఏంటంటే ప్రిన్సెస్ కట్ వస్తుంది, స్లీవ్స్ కూడా డిజైనర్ లుక్ ఉన్నాయండి. కాలేజ్ అమ్మాయిల దగ్గర నుంచి అందరం ట్రై చేయొచ్చు, ఆఫీస్ వేర్గా కూడా. సో ఇలాంటివి ఇంకా సెలెక్టివ్స్లో మీరు విజిట్ చేస్తే బోల్డ్ ఉంటాయి. ట్రయల్ రూమ్ ఉంటుంది, ట్రయల్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. లేదంటే సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ ఆన్లైన్లో చేసుకుని కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. Thank you for watching guys.